Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా సబ్స్క్రైబర్ అయితే mushroom biryani ప్రిపేర్ చేయమని అడిగారు. సో వాళ్ళ కోసం అయితే నేను ఈరోజు mushroom biryani అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా ఇన్స్టాంట్గా అయితే మనం mushroom biryani అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయండి. అలాగే గంట బెల్ మీద యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లోని వీడియోస్ డైలీ అయితే మీకు అప్లోడ్ అవుతాయండి. ఫస్ట్ అయితే మనం మిక్సీ జార్లో నేనైతే పది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. మీరు స్పైసీ తగ్గట్లుగా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను గార్లిక్, జింజర్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం కొరియాండర్ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో లవంగాలు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. వీటిని అయితే నేను బాగా గ్రైండ్ చేసుకున్నాను. ఫస్ట్ మనం ఫస్ట్ mushroom ని అయితే వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలండి టూ త్రీ టైమ్స్, ఎందుకంటే దానిపైన మట్టి అనేది చాలా ఉంటుంది. అలా క్లీన్ చేసుకున్న తర్వాత mushroom ని అయితే చిన్నగా కట్ చేసుకోవాలి పీసుల్లాగా. నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే కట్ చేసుకోండి. ఆ తర్వాత ప్యాన్ మీద కాస్త ఆయిల్ వేసుకొని mushroom ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే బాగా ఫ్రై చేసుకోండి. మీకు అప్పుడే mushroom అనేది కలర్ అయితే బాగా చేంజ్ అయిపోతుంది. నేనైతే ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ దినుసులు అయితే యాడ్ చేసుకున్నానండి. బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, అలాగే సొంపు కొంచెం యాడ్ చేసుకున్నాను. అలాగే పుదీనా మీతో ఉంటే యాడ్ చేసుకుని, లేకపోతే స్కిప్ చేసుకోండి. అలాగే మిర్చి, అలాగే ఆనియన్ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఆ తర్వాత రెండు టమోటాలు కూడా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అలాగే నేను ఇంతకుముందు మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదండి, ఆ మసాలా మిక్చర్ని అయితే దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. అలాగే దీని అన్నింటినీ బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. పైన చూస్తున్నారు కదండి ఆయిల్ అలాగ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇందులోకి మనం తగిన పసుపు, కారం, అలాగే నాతో బిర్యానీ మసాలా ఉంటే కొంచెం యాడ్ చేసుకున్నాను అండి. మీతో ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలాగ బాగా ఆయిల్ అంతా పైకి అబ్జర్వ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను ముందుగా mushroom ని అయితే ఫ్రై చేసుకున్నాను కదండి, వా దాన్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. మీతో పెరుగు ఉంటే యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. మాకు ఇక్కడ వర్షం పడడం వల్ల షాప్కి వెళ్ళి అయితే పెరుగు తీసుకొచ్చుకోలేదు. తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను ఆ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోండి. నేనైతే ముందుగా రైస్ని వాటర్లో అయితే నానబెట్టుకున్నానండి పదహైదు నిమిషాలు. ఇలా నానబెట్టుకున్న రైస్ని అయితే గిన ఈ mushroom లోకి అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. నేను వన్ గ్లాస్ రైస్కి అయితే టూ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే లెమన్ యాడ్ చేసుకున్నాను. మీకు లెమన్ ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత నేను మూత పెట్టి టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాను. అంతేనండి, మనం ఎంతో ఈజీగా ఇంట్లోనే mushroom biryani అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.